నేమ్స్ చదవా, కానీ కొన్ని కామెంట్లు చదువుతా చూడండి. ఫస్ట్ కామెంట్ ఏంటిదంటే, Hospital పోయొచ్చినాం కానీ మేడం ఏమన్నదంటే, ఇక ఫస్ట్ మేడం ఏమన్నదో మీరే వినండి. ఎందుకంటే చెప్పన్నా, అక్కడికి అయినాక నేను రికార్డు పెట్టిన మేడం మాట్లాడింది. మేడం గ్రోత్ స్కాన్ ఈరోజు తీసుకొని వస్తుంది.
Growth scan.
Hi friends, welcome back to our channel mini star Shivaji. ఈరోజు అయితే మేము Hospital వెళ్తున్నాం, అంటే గ్రోత్ స్కాన్ తీయడానికి. మీకు ఇక్కడ ఏమైనా తేడా కొడుతుందా? మా ఇంటికి వచ్చినాం, ఎందుకంటే చార్మి హైదరాబాద్ వెళ్ళింది కదా, అక్కడనే ఉంటుంది. అంటే మేము ఇక్కడనే మొత్తం ఉండడానికి రాలేము. నవ్య ఈ డ్రెస్సులు తీసుకోవడానికి వచ్చింది. ఇది మా నాన్న తెచ్చిండు, ఇది మా నాన్న తెచ్చిండు. మస్తు అంటే మస్తు లూజ్ ఉన్నాయి, మంచిగా కూడా ఉన్నాయి కదా. ఒకప్పుడు వేసుకోమంటే వేసుకోలేదు, ఇప్పుడు మంచిగా వస్తున్నాయి.
అంటే ప్రెగ్నెంట్ టైంలో వానికి వస్తాయని అట్నే పెట్టేసిన బీరువాల, అందుకని తీసుకోవడానికి వచ్చిన నిన్ను తోలుకొని.
మీరు కొన్ని కామెంట్లు చేస్తారు కదా, కొన్ని కామెంట్లు చదువుతా మీకోసం.
1 hour later.
Friends, hospital అయితే వెళ్ళొచ్చినాం, కానీ దానికంటే ముందు కొన్ని కామెంట్లు చదువుతున్నా కదా మొన్న పెట్టిన వీడియోవి. నేమ్స్ చదవా, కానీ కొన్ని కామెంట్లు చదువుతా చూడండి. ఫస్ట్ కామెంట్ ఏంటిదంటే, మీకు ఏం కామెంట్ పెట్టాలో కూడా నాకు తెలియట్లేదు. ఒక ఆడపిల్ల ప్రెగ్నెంట్ టైంలో ఈ గొడవలు కంపల్సరీ. నేను అనుభవించిన ఆ బాధ మా అత్తమ్మ వాళ్ళతో. పుట్టేది మీ పిల్లలే కదా, చాలామంది ఉన్నారు ఇలాగే, కానీ ఆడపిల్లకి ఎంత బాధ ఉంటుందో ఒక ఆడపిల్లకు మాత్రమే తెలుసని. నిజమే, ఒక ఆడపిల్ల కష్టం ఇంకో ఆడపిల్లకి కూడా అర్థం కాదు. ఎందుకంటే ఎవరికైనా ఏ కష్టమైనా ఒకళ్ళ బాధ ఒకళ్ళకి అర్థం కాదు. ఏదో మీది మాటలకు ఎన్నో మాట్లాడతారు. సెకండ్ కామెంట్ ఏంటిదంటే, ఈ టైంలో టెన్షన్ పడద్దు, బీపీ పెరిగే అవకాశాలు ఎక్కువ, బీపీ కంట్రోల్ లేకపోతే చాలా సీరియస్ అవుతుంది, సో ఇద్దరు కేర్ఫుల్గా ఉండండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you. ఇద్దరం మంచిగా ఉంటాం, కేర్ఫుల్గా. నేను కేర్ఫుల్గా చూసుకుంటున్నాను నవ్యను మస్తు.
ఏ మనిద్దరం కాదే, మేమిద్దరం.
అంటే పాప నువ్వా?
మేమిద్దరం.
అంటే పాప నువ్వా? మరి నేనేటి పోతా?
ముగ్గురం.
మనం ముగ్గురం కేర్ఫుల్గా ఉండాలి మంచిగా. మూడో కామెంట్, పాపం వదిన చాలా బాధపడింది, నువ్వు అర్థం చేసుకొని ఉండాలి అన్న. ఎలా ఉంది వదిన పాప? వదిన కొంచెం పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది. కానీ మా బేబీ ఇంకా గ్రోస్కాను తీయలేదు, తీసినాక చెప్తాం. Hospital పోయొచ్చినాం, కానీ మేడం ఏమన్నదంటే, ఇక ఫస్ట్ మేడం ఏమన్నదో మీరే వినండి. ఎందుకంటే చెప్పన్నా, అక్కడికి అయినాక నేను రికార్డు పెట్టిన మేడం మాట్లాడింది, కానీ ఆ వాయిస్ సరిగ్గా వినబడది. కొంచెం ప్లీజ్ ఏమనుకోకుండా ఇట్లా చెవి దగ్గర పెట్టుకొని వినండి, మేడం మాటలు ఏం మాట్లాడిందో వినండి. అది గవర్నమెంట్ Hospital పోతే అక్కడ టాబ్లెట్లు ఇచ్చారు.
ఇచ్చిందా? వాడినా కదా.
ఓకే, వాడకపోతే మాత్రం నిన్ను తిట్టుడే. అవునా కాదా?
అవును.
ఫుడ్ మంచిగా తింటుందా ఈ అమ్మాయి?
తింటుంది మేడం. మేడం గ్రోత్ స్కాన్ ఈరోజు తీసుకొని వస్తాను.
రోజుకైనా తీసుకొస్తాను, ఉంటుంది.
ఇక్కడ మెట్పల్లిలో ఉంటుందా మేడం?
ఎందుకు ఉండదు? ఇప్పుడు కాదు, ఇంకొంచెం ఆగు, గ్యాప్ తీసుకో. ఓకే, ఇప్పుడు కాదు, ఇంకొంచెం ఆగు, గ్యాప్ తీసుకో. ఓకే, సో మనం లాస్ట్కి నార్మల్ డెలివరీ ట్రై చేసుకుందాము.
ఓకే మేడం.
డెలివరీ ముందరే స్కాన్ చేయించుకుందాము, సరేనా?
సరే సరే మేడం.
ఏదైనా ప్రాబ్లం అవుతుందా లేదా మనం ముందే కనుక్కోవడానికని డెలివరీ ముందరే చేయించాలి, ఇంత ముందు అవసరం లేదు, సరేనా? సో కొంచెం వాకింగ్ చేపిస్తున్నా, ఇంట్లో పని చేస్తున్నా,
సరే మేడం. చేస్తా. చేతలే.
ఏం చేస్తలే, కూర్చొని తింటుంది కదా.
చెప్తుందా?
సో నువ్వు నా మాటిని ఇంట్లో పని చేయించు. ఓకే, మనం నార్మల్ డెలివరీ ట్రై చేసుకుందాము.
ఓకే మేడం.
మొత్తం పని అంతా ఈమెతోటే చేపించు, బట్టలు, బోళ్ళు, ఇంట్లో పని మొత్తం.
ఓకే మేడం.
ఓకే,
నిన్ను ఉతికిన.
మొత్తం మొత్తం ఉతుకుతున్నావు.
నా బట్టలు.
ఏం కాదు, ఉతుకుపి కావాలంటే పట్టి పోలేదు. ఓకే, సో 1600 గ్రామ్స్ ఉంది, కాలే కాక సరేనా?
గ్రోతింగ్ బాగుంది మేడం.
కొంచెం వెయిట్ తక్కువ ఉంది, కొంచెం వెయిట్ తక్కువ ఉంది. మనకి ఎంత 1700 to 1800.
విన్నారు కదా మీరే, ఏమన్నదంటే ఇప్పుడే గ్రోత్ స్కాన్ వద్దు, ఒక 10 డేస్ ఆగుదాం, ఎందుకంటే బేబీ మూమెంట్స్ ఇంకా ఎక్కువ తెలుస్తాయి కదా, దాన్ని బట్టి మనకు నార్మల్ డెలివరీకి ఖచ్చితంగా ట్రై చేయాలి.
ఎందుకంటే బేబీ బాగాలేదు కాబట్టి నార్మల్ డెలివరీ కావాలి నవ్య అనేసి అని అన్నది. ఇంకా ఇప్పుడు స్కానింగ్ తీస్తే అంతగానం తెలియదు, ఇంకా 10 డేస్ అయితే స్కానింగ్ తీస్తే అంటే నార్మల్ అవుతుందా కాదా అనేసి తెలుస్తుంది అనేసి చెప్పింది. అందుకని ఆగమన్నది. ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ స్కానింగ్కి వెళ్ళాలి.
ఇంకా ఇంట్లో పని మొత్తం చేయమన్నది, బట్టలైనా బోళ్ళైనా, ఇంకా ఎక్కువ వాకింగ్ చేయమన్నది, నడవమన్నది. ఇంకా ఫ్రూట్స్ కూడా మళ్ళా బ్లడ్ టెస్ట్ చేయించినాం, బ్లడ్ తక్కువనే ఉంది, 9.0 అంటే 9 గ్రాములే ఉంది, ఇంకా 10, 11 ఉండాలంట. మేడం ఏమో నన్ను తిడుతుంది, అంటే ఏం తెచ్చి పెడతలేవని.
ఫస్ట్లో 11 ఉండే, ఫస్ట్లో 11 ఉండే కానీ
ఇక వామిటింగ్ చేసుకున్నాడు దానికి దీనికి మొత్తం తగ్గిపోయినట్టుంది. ఇప్పుడు అయినా మళ్ళీ మంచిగా తినాలి. నేను అయినా కివి, డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా మళ్ళీ దీని బీట్రూట్ అవన్నీ తెచ్చి పెడుతున్నా కానీ ఇది తింటుందా వాళ్ళు తింటున్నా అర్థమవుతలేదు. తింటుంది కానీ పెరుగుతుంది.
మేమిద్దరం తింటున్నాం. అంటే నేనే బక్కగా అవుతున్నా అంటే మనోడు తింటుండు కావచ్చు పెరుగుతుండు కావచ్చు అనుకున్నా, కానీ ఇద్దరం ఇద్దరం బక్కగా ఉన్నాం. వీడు కూడా పెరగలేడు, వీడు కూడా పెరగలేడు.
ఇంకేంటిదంటే 200 గ్రామ్స్ తక్కువ ఉన్నాడంట మావాడు.
ఎట్లనో ఏమో, ఆడెట్లా పెరగాలనో. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్పిందంటే, ఒకరోజు తప్పించి ఒకరోజు మటన్ తినమన్నది. మళ్ళీ పావు కిలో మటన్ ఒక్కదాన్నే తినమన్నది. మొత్తం నువ్వే తినాలి పావు కిలో మటన్, ఇంకా అన్ని తిను నువ్వు, ఏం భయపడకు, మంచిగా తిను, మళ్ళా 10 డేస్ వరకే మంచిగా పెరగాలని చెప్పింది. పావు కిలో మటన్ మొత్తం ఒక్కదాన్నే తినమన్నది, ఎందుకంటే బేబీ మంచిగా పెరుగుతుందని. ఇంకా
ఇంకా ఖర్జూర, బాదం, పల్లి పట్టి ఇవన్నీ తినాలి. ఇవన్నీ తింటేనే నీకు బ్లడ్ పెరుగుతుంది, నువ్వు నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అన్నది. ఇక అవన్నీ కూడా తింటున్నా, ఇంకా ఎక్కువ తినాలి ఇక.
పాపం వదిన చాలా బాధపడుతుంది, నువ్వు అర్థం చేసుకొని ఉండాలి అన్న చెప్పిర్రు కదా. నేను అర్థం చేసుకొని ఇక్కడ ఉంటున్నా, కానీ మీకు అర్థమవుతలేదు. ఏదో నేను ప్రాంక్ చేసేటప్పుడు నాకు కోపం ఏర్పడుతుంది, కానీ మిగతా అన్ని టైంలో
అది ప్రాంక్ అనేది కోపంతో అన్ని కలిపి చేస్తేనే కాబట్టి ప్రాంక్ అంటారు కాబట్టి అట్లా చేస్తాడు, కానీ రియల్గా అయితే అట్లా ఉండడు.
నేను మా ఇంటి ఫ్యామిలీతోటి కాదు, ఇంకా మీతోటి కూడా ఎవరైనా సరే నేను అందరికీ ప్రేమ వంచాలని చూస్తా. ఎవరైనా సరే నేను అందరికీ ప్రేమ వంచాలని చూస్తా. ఇంకా ఒక కామెంట్ ఏంటంటే, వాళ్ళు ఖర్చు పెట్టే పరిస్థితి బాగోలేనప్పుడు నీ బేబీ గురించి నువ్వు పెట్టుకోవాలి కదా అన్న అని. నేను పెట్టుకోవాలంటే వీళ్ళు రావాలి కదా. నేను ఆల్రెడీ చెప్పిన, నేనన్నా తీసుకొని వస్తా అంటే మా అత్తమ్మ ఏం చెప్పిందంటే, ఆగయ్యా కొన్ని రోజులు ఆగితే ఏం కంట అంటే, మా అత్తమ్మ దగ్గర పైసలు లేవని కాదు, పైసలు లేకున్నా అప్పు తెచ్చి పెడుతుంది, కానీ ఇక అట్లనే పని చేసుకుంటూ ఉంటుంది.
మళ్ళీ 9 మంత్స్లో తీస్తారు కూడా తీస్తారు అని వేరేటోళ్ళు అనేసరికి నమ్మింది అట్లనే.
నమ్మింది. ఇక డాక్టర్ కూడా అదే అన్నది కదా, ఇప్పుడు 9 పడ్డాక తీద్దామని చెప్పింది. హాయ్ నవ్యక్క, శివజన్నయ్య హాయ్. శివజన్న నువ్వు బాగా అర్థం చేసుకున్నావు, సూపర్ అన్న. నవ్యని నువ్వు చేసుకోవడం చాలా అదృష్టం అన్న. ఈ లోలో మంచిగా అర్థం చేసుకున్నారు. ఇంకా ఈ కామెంట్లు పక్కన పెడితే అర్థం చేసుకున్న వాళ్ళు మంచిగా చేస్తారు కామెంట్. ఇంకా కొంతమంది ఏంటిదంటే నవ్యక్కని చాలా అంటే చాలామంది అంటారు, ప్రతి ఒక్క వీడియోలో అంటారు, నవ్యక్క నవ్యక్క నువ్వు మూత అట్లా ఎందుకు పెడుతున్నావు, మూతి దింపకు, ఇంకా చిన్నపిల్లల లెక్క చెయ్యకు, ఎందుకు అట్లా చేస్తున్నావు అని. అంటే ఇప్పుడు మూతి మంచి లేదు కదా దాన్ని కోసేయాలనా? అంటే ఇప్పుడు మూతి మంచి లేదు కదా దాన్ని కోసేయాలనా? చెప్పు నవ్వి. అంటే ఆపరేషన్ చేపియాలనా?
మీరు ఒకటి అర్థం చేసుకోర్రి, మరీ మరీ చెప్తుర్రు, మీ కామెంట్లన్నీ మేము చదువుతాం. అట్లా చెప్తున్నా మేము మారతలేమంటే అంతే కదా. ఇప్పుడు అది మారతలేదంటే దాని మూత అట్లనే ఉంది, దానికి ఏం చేస్తాం?
అంటే నేను పెట్టాలని పెట్టా, నాకు ఆటోమేటిక్గా అట్లా వచ్చేస్తుంది. మా బావ దగ్గర మాట్లాడేటప్పుడు, ఇంకా మా అత్తమ్మతో మాట్లాడేటప్పుడు అట్లనే వస్తుంది. అది మీరు ఏమనుకుంటుర్రు అంటే నువ్వు అట్లా ఎందుకు ఎడుతున్నావు, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటుర్రు.
ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటారు, కానీ సేమ్ దాని చిన్నపిల్లల లెక్కనే ఉంటుంది. మీరేమనుకుంటారు అంటే చిన్నపిల్లల లెక్క కావాలని యాక్టింగ్ చేస్తుంది అనుకుంటుర్రు. అంటే నిజంగా చెప్తున్నా, మా ఇంట్లో ఎట్లుంటుందో వీడియోస్లో కూడా అట్లనే ఉంటుంది సేమ్. నవ్య క్యారెక్టర్ అంతే, చిన్నపిల్లల లెక్కనే ఉంటుంది. ఇక పెద్దల లెక్క ఏమంటారా, పెద్దల లెక్క చేసినా వేస్టే. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లల లెక్కన ఉంటేనే ఏ గొడవలు రావు, అన్నీ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు. పెద్దల లెక్క చేస్తే అది అయినా మాకు ఓవర్ యాక్షన్ చేసుడు రాదు. ఓవర్ యాక్షన్ అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసుడు. ఇంకా నాకు వీడియోస్లలో అట్లా కోపంగా ఉంటా, కానీ నార్మల్గా అయితే నాకు కోపమే రాదు. వీడియో కోసం అట్లా చేస్తా. ఇంకా మా మెయిన్ ఛానల్లో కోపంగా ఏమని చెప్తారు కదా, నాకు కోపం కొంచెం కూడా రాదు. చెప్తున్నా, ప్లీజ్ అలా కామెంట్ చేయకుర్రి. ఎందుకంటే నవ్య చెయ్యాలని చేస్తలేదు, ఓవర్ యాక్షన్ చేస్తలేదు, చిన్నపిల్లల లెక్క చేస్తలేదు, మూత అట్లా దింపుతలేదు. కానీ మా రంజిత్ గారు కూడా అంటుండు, అన్న కామెంట్లు చూసుకుంటలేవారా వదిన అట్లా ఎందుకు ఎత్తుంది అట్లా ఎందుకు ఎత్తుంది అంటే ఏం చెప్పాలి, నవ్య అట్లా వేయకని చెప్పినా కూడా అది అట్లా వేయత్తలేదు. మరి దానికి యాక్టింగ్ వేయత్తలేదు, యాక్టింగ్ వేయది, మొత్తం న్యాచురల్ ఉంటుంది కాబట్టి యాక్టింగ్ చేసింది వేరే ఉంటుంది.
బావా నేను అంటా, ఈయన అంటాడు కదా, ఈయన ఒకసారి అన్నాడు అన్నట్టు, నవ్య అట్లా ఎందుకు ఎత్తున్నావే అంటే, బావా నీతో ఎప్పుడు ఇట్నే మాట్లాడతా, ఇప్పుడు కూడా అట్నే మాట్లాడుతున్నా, మరి ఇంకేం చేయాలి, యాక్టింగ్ చేయమంటే నాకు యాక్టింగ్ రాదు, నేను ఇట్లనే మాట్లాడతా కాబట్టి ఇట్లనే మాట్లాడుతున్నా. బావా నీతో ఎప్పుడు ఇట్నే మాట్లాడతా, ఇప్పుడు కూడా అట్నే మాట్లాడుతున్నా, మరి ఇంకేం చేయాలి, యాక్టింగ్ చేయమంటే నాకు యాక్టింగ్ రాదు, నేను ఇట్లనే మాట్లాడతా కాబట్టి ఇట్లనే మాట్లాడుతున్నా, నువ్వు ఓవర్ యాక్షన్ నీకు కూడా తెలియదా అని నేను అన్నా. అంటే ఏమంటుండు, మన ఫ్రెండ్స్ అందరూ అట్లా అంటుర్రు చూడు మరి అది ఇది అనుకుంటా అంటుండు. నాకేమో మస్తు బాధ అనిపిస్తుంది, నాకేమో మస్తు బాధ అనిపిస్తుంది.
ఇంకా కొంతమంది అంటుర్రు ఈ పనికిరాని వీడియోస్ అవసరమా అట్లా ఇట్లా అని. అంటే ఏమనుకోకుర్రి, కామెంట్ ఎందుకు చేసుడు, మమ్మల్ని బాధ పెట్టద్దుకే కదా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఒకరిని బాధ పెట్టద్దు, ఒకరిని మంచిగా చూసుకోవాలని. వీడియోస్ తీయడం చాలా కష్టం. ఇప్పుడు మా ఛానల్లో, ఓన్ ఛానల్లో మేము మా బాధలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటారు కాబట్టి, మీ వల్లనే మాకు అన్నీ తీరుతున్నాయి కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. మా మెయిన్
బాధ అయినా సంతోషమైనా చెప్పుకుంటున్నాం.
ఛానల్లో ఎంత కష్టపడి తీస్తుందని చెప్పాను. నిజంగా ఒక్క స్టోరీ రాయాలంటే పిచ్చి లేస్తుంది. మళ్ళీ ఏ స్టోరీ రాయాలి, ఏ స్టోరీ నచ్చుతుంది, కామెడీ రాయన్నా, హర్రర్ రాయన్నా, ఇది ఎంటర్టైన్మెంటా, మళ్ళీ ఇది సోషల్ మెసేజా, ఏం రాసినా కానీ ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చుతలేదు. ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేస్తారు, అన్న ఇలాంటిది ఇయ్యుర్రు అని. ఇద్దరు ముగ్గురు చేస్తారు కానీ వందల మంది ఉంటారు, ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చుతలేదు. అంత కష్టపడి రాసి మళ్ళీ దాన్ని తీయాలి. ఒకళ్ళు ఉంటారు ఉండరు, అందరిని జమ చేసుకొని వీడియో తీయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, డబ్బింగ్ చెప్పాలి. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అంత కష్టపడి తీసినా కానీ ఒకరికి నచ్చుతుంది, నచ్చుతలేదు. మొత్తానికైతే నేనేమంటున్నా అంటే అర్థం చేసుకోర్రి. అంటే బ్యాడ్ కామెంట్లు ఏం చేయకండి ప్లీజ్. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి, కానీ మనం ప్రతి ఒక్కరి దగ్గర క్షమించే గుణం ఉండాలి, అది ఉంటేనే మనిషి. తప్పులుంటే చెప్పండి, కానీ రాంగ్గా అంటే ఇట్లా వేరే రకంగా కామెంట్లు చేయకుర్రి. తప్పు ఉంటే అన్న ఇది గిట్లా నచ్చలేదు, ఇట్లా చేయకుర్రి అనేది వేరు. కామెంట్లు మాత్రం వేరే వేరే పెడుతుర్రు. అయినా నేనేమన్నా, ఎందుకంటే అంతా నా ఫ్యామిలీ అనుకుంటాం కాబట్టి నా ఫ్యామిలీ తిడితే ఎట్లా పడతానో మీరు తిట్టినా నేను అట్లనే పడతా. అయినా నేనేమన్నా, ఎందుకంటే అంతా నా ఫ్యామిలీ అనుకుంటాం కాబట్టి నా ఫ్యామిలీ తిడితే ఎట్లా పడతానో మీరు తిట్టినా నేను అట్లనే పడతా. మా మంచి గురించే తిడతారని మాకు తెలిసే, అందుకే మేము ఏం పట్టించుకుంటలేం. ఇంకొకటి ఏంటిదంటే నవ్య మాత్రం ఒరిజినల్ క్యారెక్టర్ అది. న్యాచురల్గా చిన్నపిల్లలాగా ఉంటుంది, చిన్నపిల్లల లెక్కనే మాట్లాడుతుంది. మీరు ఏమంటారు అంటే చిన్నపిల్లల లెక్క ఓవర్ యాక్షన్ బుంగమూత తిడుతుంది అట్లా ఇట్లా అనుకోకుంటుర్రి, కానీ అట్లా అనుకోకుర్రి ప్లీజ్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే కామెంట్లు దానికే ఎక్కువ లైక్లు కొడుతుర్రు. ఇక వచ్చిన ప్రతి కామెంట్ ఏం డిలీట్ చేయాలి, ఇక మీకు కూడా ఒకసారి చెప్తే మీకు అర్థమైపోతుంది కదా. అంటే నవ్య న్యాచురల్గా అట్నే ఉంటుంది. ఇక్కడ సేమ్ నాతోటి ఎట్లుంటుందో అమ్మతోటి వీళ్ళమ్మతోటి ఎట్లుంటుందో మీతోటి కూడా అంతే ఉంటుంది. ఇప్పుడైతే గ్రోత్ స్కాన్ ఇంకా తీయలేదు, తీసినాక చెప్తాం. ఇక మేడం అయితే అది చెప్పింది ఏంటిదంటే నవ్యని మొత్తం పని చేసుకోమన్నది, మంచిగా తినమన్నది, 200 గ్రామ్స్ తక్కువ ఉన్నదని చెప్పింది, బ్లడ్ కూడా తక్కువ ఉన్నదంట. అన్ని విధాలుగా ఎన్ని తెచ్చి పెడుతున్నా నాకు తెలుసు, ఆ దేవునికి తెలుసు. ఎన్ని తెచ్చి పెడుతున్నా నాకు తెలుసు, ఆ దేవునికి తెలుసు. గ్రోత్ స్కాన్ తీసినాక కలుద్దాం. ఏమైనా తప్పులుంటే క్షమించండి ప్లీజ్. ఏమైనా తప్పులుంటే క్షమించండి please. Please like, share and subscribe.
Share and subscribe.
Bye.